Hello everyone, welcome to my shop Madina Fabrics. మా దగ్గర all types of fabrics available ఉంటాయి. ఇప్పుడు దసరా కోసం స్పెషల్ ఐటమ్ ఎంటైర్ స్టాక్ మీద ఏమేమి ఐటమ్ చూస్తున్నారు మీరు? ఎంటైర్ స్టాక్ మీద 50% ఆఫ్ నడుతుంది. మా దగ్గర షాప్ మదీనా ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఐటమ్ చూడండి, 3 ర్యాక్ ఏదైనా తీసుకో కేవలం 30 రూపీస్ మీటర్ వస్తుంది. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, హోల్సేల్లో 1 మీటర్ కూడా తీసుకోవచ్చు మీరు. కేవలం ఇది 30 రూపీస్ మీటర్ వస్తుంది. చూడండి డిజైన్ ఎంత బాగుంది. ఇగో ఇది ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 30 రూపీస్ మీటర్ వస్తుంది. ఇగో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు, కేవలం 30 రూపీస్. 1 2 3 3 ర్యాక్ ఉంది. తొందరగా ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకోటి అంటే ఇది ఆర్గంజా చూసుకోండి మీరు, 50 రూపాయలు 100 రూపాయలు మీటర్ ఉంది మార్కెట్ ప్రైస్. మా దగ్గర కేవలం 25 రూపీస్ మీటర్ వస్తుంది. ఇక ఆర్గంజా చూడండి, సాఫ్ట్గా ఉంటాయి, మల్టీ ఉంటాయి. కేవలం 25 రూపీస్ మీటర్ వస్తుంది మీకు, కేవలం 25 రూపీస్. కలర్ డిజైన్ చాలా ఉంది. ఇంకోటి అంటే జార్జెట్ ఉంది, చికెన్ జార్జెట్ ఉంది. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుంది. టాప్స్కి, లంగాలకి, క్రాప్ టాప్కి ఇది కేవలం 50 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. కేవలం ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 50 రూపాయలు. స్టాక్ అంటే ఇంతే ఉంది చూడండి, 15 కలర్స్ అవైలబుల్ ఉంది. కేవలం కేవలం 50 రూపాయలకి వస్తుంది మీకు. ఇది కేవలం 20 డేస్ ఆఫర్ ఉంటాయి, దసరా వరకు ఆఫర్ ఉంది, ఇది మళ్ళీ ఉండదు ఇది ఆఫర్. ఇంకోటి అంటే నెట్లో చూడండి, 1 2 3 3 ర్యాక్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు, కేవలం 100 రూపాయలు మీటర్ వస్తుంది. డిజైన్ చూడండి మీరు ఎంత క్లాసిక్గా ఉంది, రేర్ డిజైన్ ఉంది చూడండి ఎంత బాగుంది. కేవలం 100 రూపాయలు మీటర్ వస్తున్నా, 300 400 మీటర్ది ఐటమ్ ఉంది. ఇగో ఈ డిజైన్ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. ఇగో చూడండి, కేవలం 100 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది 100 రూపాయలకి మీరు తీసుకొని 300 250 కూడా అమ్ముకోవచ్చు ఇది. ఇగో చూడండి, 100 రూపాయలు 150 రూపాయలు పెట్టేసి అమ్ముకోవచ్చు. ఇది డిజైన్ చూడండి, అన్ని డిజైన్ చూపిస్తున్నా మీకు. ఇది అలా కాదు, కొన్ని కలర్స్ ఉంది ఒక్క డిజైన్లో మీకు ప్రతి కలర్లో ఒక 8 కలర్స్ దొరుకుతాయి కంపల్సరీ. ఇగో ఇది చూడండి, కేవలం 100 రూపాయలు. ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు మీరు, కేవలం 100 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. ఇగో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. లాస్ట్ టైం పెట్టినా ఇది 200 పెట్టినా, దానికన్నా ఇంకా 50% ఆఫ్ చూపిస్తున్నా మీకు. ఇగో ఇది కేవలం దసరా ఆఫర్ వస్తుంది. ఇగో కేవలం 100 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది అన్నీ స్టాక్ ఉంది. ఇంకోటి అంటే లాస్ట్ టైం నెట్లో పెట్టిన, లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇగో ఇది ఇది లాస్ట్ టైం 200 పెట్టారు ఆఫర్లో, 50% ఆఫ్లో. ఇప్పుడు దసరా ఉంది అంటే కేవలం 150కి ఇస్తున్నా మీకు. ఎంత క్లాసిక్ డిజైన్, 150కి తీసుకొని మీరు 300 కూడా అమ్ముకోవచ్చు. ఇది కోటింగ్ వర్క్ ఉంది, నార్మల్ నెట్ కాదు. కలర్స్ కూడా చూడండి ఎంత క్లాసిక్గా ఉంది. కలర్ చూడండి, కేవలం 150 రూపాయలు మీటర్ వస్తుంది. దీనిలో కొన్ని 10 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకా ఏమంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు. లాస్ట్ టైం ఇది కూడా 200 పెట్టిన, ఇప్పుడు దసరా ఉంది అంటే ఇగో కేవలం 150, కేవలం 150 రూపాయలు మీటర్. చూడండి డిజైన్ ఎంత క్లాసిక్గా ఉంది. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా చాలా చాలా అంటే చాలా నడుస్తుంది మా దగ్గర. టోన్ టు టోన్ సీక్వెన్స్ ఉంది ఇది. ఇగో చూడండి, ఇది లాస్ట్ టైం 250 పెట్టారు. ఇది కేవలం మీకు 200 ఇస్తున్నా. ఇది డిజైన్ అంటే చాలా రేర్ ఉంది. దీనిలో కూడా చాలా ఉంది కలర్స్ మా దగ్గర. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా పెట్టిన, ఈ డిజైన్ కూడా చాలా రేర్ ఉంది చూడండి. ఇది కూడా కేవలం 150 రూపాయలు మీటర్ పెడుతున్నా ఇప్పుడు చూడండి, కేవలం 150. పొడుగు కూడా చూడండి పెద్దగా ఉంటాయి. లాంగ్ ఫ్రాక్ లంగాలకి బ్లౌజ్కి చాలా రేర్లు కనిపిస్తుంది. ఇది కలర్ చూడండి ఎంత కలర్స్ ఉంది, 6-7 కలర్స్ అవైలబుల్ ఉంది చూడండి ఇది. ఇంకోటి అంటే దీనిలో మల్టీలో ఇంకోటి డిజైన్ తెచ్చిన ఇప్పుడు స్పెషల్. ఇగో ఇది చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు. డిజైన్స్ అంటే అన్ని దసరా స్పెషల్ ఐటమ్ తెచ్చిన ఇప్పుడు, అన్ని ట్రెండింగ్ మోడల్ తెచ్చిన. ఇగో కేవలం 200 మీటర్ వస్తుంది. 500-600 మీటర్ది ఐటమ్ ఉంది ఇది. కేవలం 200 రూపీస్ మీటర్ వస్తుంది. దీనిలో కూడా 6 to 7 colours available ఉంది. ఇంకోటి ఏమంటే కలంకారీలో వచ్చింది, బనారస్లో వచ్చింది, చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇంకోటి అంటే ఇది క్రంచీ లాస్ట్ టైం 150 పెట్టిన, ఇది ఇప్పుడు కేవలం 100 రూపాయలు మీటర్ ఇస్తున్నా. ఇది 100 రూపాయలకి తీసుకొని మీరు 200 కూడా అమ్ముకోవచ్చు. అలా కాదు 10 10 మీటర్ ఇస్తారు, 6 6 మీటర్ ఇస్తారు. మీరు ఎంత అయినా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. ఇగో ఇది కూడా తీసుకోవచ్చు. ఇది హోల్సేల్ ప్రైస్లో మీరు 1 మీటర్ కూడా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయలు మీటర్. స్టాక్ అంటే లిమిటెడ్ ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకోటి అంటే స్పేస్ సిల్క్ మీద లాస్ట్ టైం కూడా పెట్టిన 200. ఇప్పుడు ఏమంటే కేవలం 150. చూడండి కలర్స్ ఎంత సూపర్గా ఉంది, రిచ్గా కలర్స్ ఉంది, కేవలం 150.
ఇగో చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది బట్ట, అంటే సాఫ్ట్ ఉంటాయి శారీస్ లాగా, ఫ్రాక్స్ లాగా. కేవలం 150. ఇంకోటి ఏమంటే కలంకారీ వచ్చింది, పైతానీ వచ్చింది. మా అన్ని కస్టమర్కి గుర్తుంది పైతానీ లాస్ట్ టైం కూడా బెటర్, కొంచెం అవైలబుల్ ఉంది స్టాక్, అందుకే ఇది పైతానీ కేవలం 200 మీటర్ వస్తుంది మీకు. చూడండి మీరు డిజైన్ చూడండి, ఫినిషింగ్ చూడండి డిజైన్ది. కేవలం 200 మీటర్. పైతానీలో మీరు ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు, కేవలం 200 రూపీస్ మీటర్. చూడండి ఇది కేవలం 200 రూపీస్. ఇది ర్యాక్ చూస్తున్నారు కదా, 2 ర్యాక్స్ ఉంది అంతే ఉంది. ఎందుకే ఇది రేట్ పెడుతున్నా, లేకుంటే 300 లాస్ట్ టైం అమ్మిన ఈ డిజైన్. ఇది 300 400ది ఉంది ఇది ఐటమ్. చూడండి కేవలం 200 రూపీస్ మీటర్. ఇంకోటి అంటే దీనిలో లేజీ కావాలి అంటే లేజీ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. లేజీ 500 600 మీటర్ అలా ఉంది. లేజీ తీసుకోవచ్చు మీరు, కేవలం 300 మీటర్ వస్తుంది. చూడండి లేజీ ఎంత కలర్స్ ఉంది దీనిలో. కలర్స్ అంటే చాలా గ్రాండ్ కలర్స్ ఉంది. ఇగో పీచ్ కలర్ కూడా తీసుకోవచ్చు మీరు, ఏదైనా కలర్ తీసుకోవచ్చు. కేవలం 300 రూపీస్ మీటర్ వస్తుంది. ఇంకోటి అంటే ఇది విచిత్ర పైన బీడ్స్ ఉంది. ఇది కొత్తగా వచ్చింది దసరా స్పెషల్ ఇప్పుడు. ఇగో ఈ డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. చిన్న చిన్న కింద బీడ్స్ వస్తాయి, డియర్ డిజైన్ ఉంది. ఇది 600 700 మీటర్ అలా ఉంది. ఇప్పుడు కేవలం 300 మీటర్ పెడుతున్నా సార్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. ఇవి విచిత్ర కింద ఉంటాయి, ఇది స్పెషల్ కాదు, విచిత్ర ఉంటాయి హెవీగా. దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది. ఇక్కడ చూడండి పీచ్ ఉంది, ఎల్లో ఉంది, లావెండర్ ఉంది, స్కై బ్లూ ఉంది, ఆనియన్ పింక్ ఉంది, బ్రౌన్ ఉంది. చాలా మంచి కలర్స్ ఉంది. ఇది చూడండి, ఇది పింక్ కలర్. ఇది ఎస్టర్డే వచ్చింది. అన్ని కొత్త స్టాక్ చూపిస్తున్నా మీకు. దసరా ట్రెండింగ్ మోడల్ ఉంది ఇది అన్ని. ఇంకో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. కేవలం 300 మీటర్. చూడండి ఎంత మంచిగా రిచ్ డిజైన్, రిచ్ లుక్ ఉంది డిజైన్ది. ఆర్గంజా మీద ఉంటాయి ఇది, రాజ్వాడి బార్డర్ ఉంటాయి. దీనిలో కూడా చాలా మంచి కలర్స్ ఉంది. ఇది అన్ని కలర్స్ చూడండి. దీనిలో డైబల్ అంటే డైబుల్ కూడా ఉంది మా దగ్గర, డై చేసి కూడా ఇచ్చేస్తాం. ఇంకోటి అంటే కలంకారీలో లాస్ట్ టైం బెట్టల్ కలంకారీలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మా దగ్గర. కలంకారీలో ఇంకా చాలా డిజైన్స్ తెచ్చిన ఇప్పుడు ఒక్కొక్క డజన్ చూపిస్తా. కలంకారీ కేవలం 300కి వస్తుంది మీకు, ఏదైనా తీసుకోవచ్చు డిజైన్. 5 ర్యాక్స్ కలంకారీ ఉంది.
చూడండి, కేవలం 300 రూపీస్ మీటర్, కేవలం 300. ఇది చూడండి, ఈ డిజైన్ తీసుకోవచ్చు. ఇగో ఈ డిజైన్ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. బట్ట సాఫ్ట్ ఉంటాయి, చినాన్ మీద ఉంటాయి. ఇది కలంకారీ, కేవలం 300 మీటర్. ఇది చూడండి, 1 rack, 2 rack, 3 rack, 4 rack, 5 rack Kalamkari ఉంది. అలా కాదు స్టాక్ లేదు, ఒక కలర్లో 10 to 12 colours ఉంటాయి. అన్నిట్లో మీకు 10 to 12 colours ఉంటాయి. చాలా డిజైన్స్ ఉంది, 10 డిజైన్స్ ఉంది మొత్తం. చూపించడానికి అంత టైం లేదు. వెరైటీ అంటే చాలా వచ్చింది కొత్తగా. ఇంకోటి అంటే ఇది చూడండి, స్పేస్ సిల్క్ మీద. స్పేస్ సిల్క్ ఇప్పుడు చాలా చాలా అంటే చాలా ట్రెండింగ్ ఉంది. స్పేస్ సిల్క్ కింద బార్డర్ ఇది 600 700 మీటర్ అలా ఉంది. ఇప్పుడు కేవలం 300 మీటర్ ఇస్తున్నా మీకు. ఇది అన్ని అవే డిజైన్స్ ఉంది. ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా చూడండి. ఇది ర్యాక్ అన్ని 300 వస్తుంది మీకు. ఇది 600 700 మీటర్ అలా ఉంది, 300కి వస్తుంది మీకు కేవలం. ఇది చూడండి, కేవలం 300 రూపీస్ మీటర్. డిజైన్ అంటే చాలా సూపర్గా ఉంది. మీకు ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు, 300 రూపీస్ మీటర్. చూడండి, కేవలం 300 రూపీస్ మీటర్. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, అంత మంచిగా ఉంది. 300 రూపీస్ మీటర్. ఇగో ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. బట్ట అంటే చినాన్కి దానికన్నా సాఫ్ట్ ఉంటాయి. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది కదా ఇప్పుడు, శారీస్ వర్క్స్ దాని మీదనే ఉంటాయి. ఇది మంచిగా ఎంబ్రాయిడరీ బార్డర్ ఉంటాయి. కలర్స్ ఇది ప్రతి ఒక్క డిజైన్లో మీకు 7 to 8 colours దొరుకుతాయి. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. స్పేస్ సిల్క్ బార్డర్ వచ్చి తర్వాత దీనిలో బీడ్స్ ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు మీరు, కేవలం 300 ఇస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉంది, కేవలం 300 రూపీస్ మీటర్. ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు, కేవలం 300 మీటర్. చూడండి ఎంత మంచిగా ఉంది డిజైన్స్. ఇది చూడండి, కేవలం 300 రూపీస్ మీటర్. డిజైన్స్ అంటే చాలా ఉంది, ఒక్కొక్క చూపిస్తున్నా చూడండి మంచిగా. చూడండి ఎంత మంచిగా ఉంది, కేవలం 300 రూపీస్ మీటర్. అన్నిట్లో కలర్స్ దొరుకుతాయి. ఇంకోటి టిష్యూలో మా దగ్గర 3 to 4 designs ఉంది. టిష్యూ 600 700 మీటర్ అలా ఉంది. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు 50% ఆఫ్లో ఇస్తున్నా. అలా కాదు కలర్స్ లేదు, అన్నిట్లో కలర్స్ ఉంది. ఇగో దీనిలో కూడా చాలా మంచి కలర్స్ ఉంది. ఇది కూడా కేవలం 300 రూపీస్ మీటర్.
దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది. ఈ డిజైన్లో అన్ని కలర్స్ ఉంది చూడండి. ఎల్లో ఉంది, పీచ్ ఉంది, ఇది అన్ని కలర్సే. ఇది వన్ ర్యాక్ అన్ని కలర్సే. ఇంకోటి ఈ డిజైన్ కూడా బాగుంది, దాని సిమిలర్ డిజైనే ఉంది. దీనిలో డాల్ వచ్చింది డిజైన్ పైన చూడండి. కేవలం 300 రూపీస్. చూడండి డిజైన్ ఎంత మంచిగా క్లాసిక్గా ఉంది. కేవలం 300 రూపీస్ మీటర్. ఇంకోటి అంటే ఇది చూస్తున్నారు కదా, 1 rack, 2 rack, 3 rack, ఇది అన్నీ హ్యాండ్ వర్క్ ఉంటాయి. పార్టీ వేర్ కావాలి, మంచి కావాలి, ఇప్పుడు దసరాకి ట్రెండింగ్ మోడల్ అంటే అన్నీ ఏదైనా తీసుకోవచ్చు మీరు. ఇగో ఇది చూడండి డిజైన్ ఎంత మంచిగా ఉంది, క్లాసిక్గా డిజైన్. ఇది 600 700 మీటర్ అలా ఉంది. ఇప్పుడు కేవలం కేవలం మీకు 350 రూపీస్ మీటర్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉంది డిజైన్, కేవలం 300 రూపీస్ మీటర్. ఇగో ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. సేమ్ ఇది కూడా 350 రూపీస్ మీటర్ కేవలం. ఇది స్పేస్ సిల్క్ వస్తాయి కదా, స్పేస్ సిల్క్ కింద బీడ్స్ వస్తాయి. ఇది మొత్తం మంచిగా బీడ్స్ వస్తాయి. కేవలం 350 రూపీస్ మీటర్ వస్తుంది. లెహంగాస్కి, ఫ్రాక్స్కి చాలా మంచి లుక్ వస్తాయి. కలర్ చూడండి, 2 ర్యాక్స్ కలర్స్ ఉంది. ఇది అన్ని ఎల్లో ఉంది, పీచ్ ఉంది, రామా గ్రీన్, వైన్, అన్ని ట్రెండింగ్ కలర్సే ఉంది. దీనిలో మల్టీలో ఇదే కలర్స్ ఉంది. మల్టీలో ఇంకోటి డిజైన్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా రేర్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా కేవలం 350 రూపీస్ మీటర్. టిష్యూ కింద ప్యూర్ కాస్మో టిష్యూ ఉంటాయి, నార్మల్ టిష్యూ రాదు. ప్యూర్ కాస్మో టిష్యూ కింద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తాయి. ఇది కేవలం 350 మీటర్. ఇంకోటి అంటే స్పేస్ సిల్క్ మా దగ్గర ఇంకా చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇంకోటి మీకు బీడ్స్లో కావాలి, హెవీలో కావాలి అంటే ఇది తీసుకోవచ్చు మీరు. చూడండి ఇది ఎంత మంచిగా ఉంది క్లాసిక్గా. 700 800 మీటర్ అలా ఉంది ఇది. ఇది స్పేస్ సిల్క్ కింద ఎంబ్రాయిడరీ వచ్చి బీడ్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది కేవలం 350 మీటర్ పెడుతున్నా ఇప్పుడు. చూడండి సార్ ఎంత మంచిగా ఉంది. దీనిలో 2 డిజైన్స్ ఉంది. ఏదైనా తీసుకో డిజైన్ మీరు, కేవలం 350 రూపీస్. చూడండి కేవలం 350. ఫ్లవర్లో కావాలి, కొంచెం ఫ్లోరల్లో కావాలి, ఏ డిజైన్ 4 టైం రిపీట్ చేసిన ఇది కొత్తగా మంచిగా వచ్చింది. ఇంకా 4 టైమ్స్ అమ్మిన ఇది మళ్ళీ తెచ్చిన ఇది కస్టమర్కి డిమాండింగ్ అంటే ఇగో కేవలం 350 రూపీస్. డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉంది. లెహంగాస్కి, ఫ్రాక్స్కి చాలా మంచిగా అనిపిస్తుంది. కేవలం 350 మీటర్. కలర్ చూడండి దానిలో ఎంత మంచిగా ఉంది. పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది, ఐస్ బ్లూ ఉంది, లావెండర్ ఉంది, బ్లూ ఉంది, మస్టర్డ్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది. ఈ కలర్ అంటే చాలా గ్రాండ్ ఉంది. ఇంకోటి అంటే ఇది కూడా తీసుకోవచ్చు మీరు. టిష్యూ మీద ఉంటాయి ఇది. హెవీలో కావాలి, టిష్యూలో బీడ్స్ వర్క్ కావాలి, హ్యాండ్ వర్క్ కావాలి అంటే ఇది 800, 900 మీటర్ అలా ఉంది. ఇది కేవలం 400కి వస్తుంది మీకు కేవలం. డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా తీసుకోవచ్చు కేవలం 400 మీటర్. దానిలో కలర్స్ ఇక్కడ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది, లావెండర్ ఉంది, డార్క్ లైట్ లావెండర్ ఉంది, ఎల్లో ఉంది, యాష్ ఉంది, చాలా మంచి కలర్స్ ఉంది. ఇంకోటి అంటే రేయాన్ ఉంది. లాస్ట్ టైం 50 రూపీస్ బెటర్, ఇప్పుడు రేయాన్ కేవలం 30 రూపీస్ మీటర్ వస్తుంది మీకు. కేవలం 30 రూపీస్ మీటర్ వస్తుంది. ఇది లాస్ట్ టైం 100 రూపీస్ బెటర్, ఇది కేవలం 80 రూపీస్కి ఇస్తున్నా ఇప్పుడు. రేయాన్ ఫాయిల్ ఉంటాయి, ఇది కేవలం 80 రూపీస్ మీటర్. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా చూడండి, టిష్యూ నెట్ పైన మొత్తం సీక్వెన్స్ వస్తాయి. ఇది 300, 400 మీటర్ అలా ఉంది. ఇది కేవలం 150 రూపాయలు మీటర్ వస్తుంది మీకు. చూడండి అంతా మంచిగా ఉంది. ఇంకోటి అంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు మీరు. 300, 350 డిజైన్ ఉంది, కేవలం 150 రూపాయలు మీటర్. చూడండి ఎంత మంచిగా ఉంది, కేవలం 150. బనారస్ బార్డర్ ఉంది ఇది. లాస్ట్ టైం 150, 200 పెట్టారు. ఇది కేవలం 100 రూపాయలు వస్తుంది మీకు. స్టాక్ అయిపోయింది, అందుకే ఈ రేటు పెడుతున్నా. లిమిటెడ్ ఉంది. 1 2 3 3 ర్యాక్సే మాల్ ఉంది. ఎవరైనా కావాలంటే తొందరగా నంబర్ డయల్ చేసుకోండి. ఇగో కేవలం 100 రూపాయలు, కేవలం 100 రూపీస్. ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు. దానిలో ప్యూర్ బనారస్ ఉంది. ఇది 300, 400 మీటర్ ఉంది, కేవలం 100 రూపాయలు, 100 రూపీస్. చూడండి కేవలం 100 రూపీస్. చూడండి ఇది బ్లూ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది, కేవలం 100 రూపాయల మీటర్. ప్యూర్ బనారస్ ఉంది ఇది. చూడండి ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం 100 రూపాయల మీటర్.
ఇంకా లేసెస్ కావాలంటే లేసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. లేసెస్లో చాలా రకాలు ఉంది. చున్నీలు కావాలి, చున్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు దసరా అంటే కస్టమర్ చాలా ఉంది. దసరా అంటే దసరా స్పెషల్ అన్ని రకాలు చూపించిన మీకు. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది అంటే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. Charminar, Pathargatti, Patel Market, Urdu Galli, JT Tower upper ground, shop number 9 ఉంది. వీడియో పైన నంబర్ వస్తుంది మీకు. ఏమైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. లేకుంటే అడ్రస్ కావాలి, ఏమైనా కావాలంటే హెల్ప్ లైన్కి నెంబర్కి కాల్ చేయండి. Thank you.